హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ రోడ్ సైడ్ బండ్ల మీద దొరికేది అందరికీ చాలా ఇష్టమైనది మిరపకాయ బజ్జీ. వర్షం పడేటప్పుడు కానీ సాయంత్రం చల్లని వాతావరణంలో ఈ వేడివేడి బజ్జీలు తింటూ ఉంటే ఆహా, దాని రుచి మాటల్లో చెప్పలేం. ఇప్పుడైతే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందాం.
ఇక మొదలెడదామా?
నేనైతే పావు కిలో బజ్జీ మిర్చి తీసుకున్నానండి. రెండు వందల యాభై గ్రాముల శనగపిండి, ఇరవై ఐదు గ్రాముల బియ్యపిండి, చిటికెడు తినే సోడా, ఇరవై గ్రాముల వాము, రుచికి సరిపడిన ఉప్పు. ముందుగా కొంచెం శనగపిండి, వాము, ఉప్పు మిక్సీ జార్లో వేసుకొని ఒక తిప్పు తిప్పుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిర్చిని శుభ్రంగా కడిగి మధ్యలో ఇలా కోసుకొని గింజలు తీసుకుందాం. ఇప్పుడు వాము పొడిని మంచిగా మిర్చిలో పెట్టుకుందాం.
ఇప్పుడు పిండిలో రుచికి సరిపడా ఉప్పు, తినే సోడా వేసుకుని నీళ్లు పోసి కలుపుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె వేసుకుందాం. ఇప్పుడు నూనె బాగా వేడయ్యాక పచ్చిమిర్చిని పిండిలో ముంచుకొని బజ్జీలు వేసుకుందాం. మన వేడివేడి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఈ బజ్జీలను మధ్యలో కోసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని నిమ్మకాయ రసం పిండుకొని తింటూ ఉంటే ఆహా అనాల్సిందే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పెద్దవాళ్ళు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and support. Thank you.